ఈరోజు అయితే ఇంకా మంచి కర్రీ అయితే మా పిల్లలకి నచ్చే ఇష్టమైన కర్రీ అయితే చేస్తున్నాను. వాటి కోసం నేను ఇక్కడ మటన్ ముక్కలు తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నాను, మెంతమాకు తీసుకున్నాను, పుదీనా తీసుకున్నాను, మిర్చి తీసుకున్నాను, టమోటా, ఆనియన్. ముందుగా నేను ఒక మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నాను. ఆ మిక్సీ జార్లో మనము ఈ మటన్ ముక్కల్ని యాడ్ చేసేద్దాం. కటింగ్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేద్దాం. ఫ్రెష్ అయిన కొద్దిగా కొత్తిమీర, మెంతెమాకు, పుదీనా, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్టు, కారం పొడి, మిరియాలు, లవంగాలు, దాల్చిని, వేయించిన శనగపప్పు అండి. పేస్ట్ చేసిన మటన్ని ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేస్తున్నాము. మొత్తానికి అన్నీ ఇలాగా ఒకటే సైజులో మనం చేసి పెట్టుకుందాము. కోఫ్తాలు అయితే మొత్తానికి రెడీ చేసి పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. ఈ విధంగా మనము కొద్దిగా ఎండు కొబ్బరి అయితే ఇంకా చిన్న ముక్కలు చేసేసుకొని గ్రైండ్ అయితే చేసుకుందాం పౌడరు. ఇందాక నేను మిక్సీ చేసిన దాంట్లోనే వేసి ఎండు కొబ్బరి కూడా గ్రైండ్ చేసేస్తున్నా. ఒక చిన్న ఉల్లిపాయ ముక్క అయితే ఇంకా వేస్తున్నానండి. చిన్న ఉల్లిపాయ గడ్డ తీసుకొని 4 ముక్కలు చేసి వేసాను. దీంట్లోకి నేను కొద్దిగా చిన్న సైజు టమోటాస్ అయితే కూడా తీసుకున్నాను. వీటిలో నేను 3 టమోటాస్ అయితే తీసుకున్నాను. మొత్తానికి ఇది కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసేద్దాం. సరిపోయినట్టుగా ఆయిల్ అయితే వేస్తున్నాను. కొద్దిగా మసాలాలు అయితే యాడ్ చేస్తున్నాను ఇందులో. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఎండు కొబ్బరి టమోటాని ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలి. కొద్దిగా ఇది మాత్రం మనకు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలండి ఇది. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నేను కోఫ్తాలు చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఎందుకంటే మరి ఓవర్ అవుతుంది, అందుకనేసి వేయలేదు. కర్రీస్లో అయితే వేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఇందులో పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కారం పొడి, గరం మసాలా, కసూరి మెథి, ఇప్పుడు ఇవన్నీ మనం వేసిన మసాలాలలో బాగా వేగిపోతాయి. పైనుండి వచ్చేసి వెండి కొబ్బరి, ఉల్లిపాయ ఇవన్నీ పచ్చివే కదా మనం వేసాము. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా బాగా వేగాలి. ఇప్పుడు ఈ మసాలాలలో బాగా వేగి చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకు అయిపోవాలి. మళ్ళీ ఒక్కసారి అయితే దీన్ని, ఈ గ్రేవీని బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఈ కోఫ్తాల్ని ఇలాగా నెమ్మదిగా వదిలేద్దాము. ఒకవేళ రౌండ్ షేప్లో మరి లేవనుకుంటే కనుక జస్ట్ కొద్దిగా రౌండ్ షేప్లో ఉన్నట్టుగా చూసుకొని వేయండి. మొత్తానికి వన్ బై వన్ అన్నీ ఇలా వేసేద్దాము. వేసిన తర్వాత అస్సలు కలపకుండా అలా వదిలేద్దాము. ఇప్పుడు కోఫ్తాలు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. కోఫ్తాలు మనకు బాగా ఉడకాలి, అందుకనేసి జస్ట్ కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. తర్వాత నేను అస్సలు కలపను, ఇంకా ఇలాగా వదిలేస్తాను. ఇప్పుడు మనము గ్రేవీ అనేది ఎంత అవుతుందో చూసుకొని అప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేద్దాము. మనము కోఫ్తాలలో ముందుకే మనం సాల్ట్ అనేది యాడ్ చేసాము. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా పైనుండి అయితే ఇంకా టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక సైడ్ నుండి జస్ట్ ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, నెమ్మదిగా ఈ కోఫ్తాలు అనేటివి ఇరగకుండా ముక్కల కిందికి జస్ట్ మధ్య మధ్యన కొద్దిగా సాల్ట్ అంటే మనకు బాగా కలాలి కదా, అందుకనేసి జస్ట్ పైన పైన అలా కలిపేద్దాము. ఇప్పుడు మళ్ళీ మూత మూసేసి గ్రేవీ ఇంకా దగ్గరకు అయ్యేంత వరకు మనము వదిలేద్దాము మూత మూసి. వేడి వేడి కోఫ్తాలు రెడీ అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆపేస్తున్నాను. దింపేటప్పుడు కొద్దిగా లైట్గా కొత్తిమీర అయితే ఇంకా యాడ్ చేస్తున్నాను. ఇది కోఫ్తాల కర్రీ చాలా అంటే చాలా టేస్టీ ఎమ్మీగా ఉంటుంది.